Hello and welcome. మరి అదే బైబిల్ ఆకాశ నక్షత్రాలను నిశితముగా గమనించమని చెప్తుంది. కీర్తనలు 19లో చూసుకున్నట్లయితే, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షములు ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నవి, పగటికి పగలు ఏదో బోధ చేస్తున్నవి, రాత్రికి రాత్రి జ్ఞానమును తెలుపుచున్నవి అని వ్రాయించి పెట్టాడు దేవుడు. వాటిలోనే సూర్యునికి గుడారము ఏర్పాటు చేశానని చెప్తున్నాడు. కీర్తనలు 8లో ఆయన చేతిపైన ఆకాశ నక్షత్రాలను గుర్చిన ప్రస్తావన. ఇంగ్లీష్ బైబిల్లో ఆర్డైన్డ్ అనే పదాన్ని వాడటం జరిగినది. తర్ఫీదు అనంతరం పాస్టర్లకు ఇచ్చేది ఆర్డినేషన్, అంటే టీచింగ్ సర్టిఫికెట్ లాంటిది. అనగా ఈ ఆకాశ నక్షత్రాలు ఏవో మనకి ఉపదేశిస్తున్నాయని. రోమా 1:20లో దేవుని నిత్యశక్తి మరి ఆయన దేవత్వంను తెలుసుకోవాలంటే ఆయన సృష్టించిన వస్తువులను ఆలోచిస్తే అర్థమవుతుంది అని పేర్కొనడం జరిగింది. ఆయన సృష్టిలో ఆకాశ నక్షత్రాలు, సూర్యచంద్రులు భాగమే కదా.